Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం మండల కేంద్రంలోని వాల్మీకి పూల నాగరాజు ఇరవై ఒక్క అడుగుల మట్టి వినాయక విగ్రహంను తన సొంత ఖర్చులతో గజమాల తయారు చేసి స్వామివారికి అలంకరించి పూజలు జరిపించారు. ఈ పూలహారాన్ని గులాబీ, నందివర్ధనం, ముద్దబంతి తదితర పూలతో కుటుంబ సభ్యుల సహకారంతో తయారు చేయడానికి రెండు రోజుల సమయం పట్టింది. అనంతరం వరసిద్ధి వినాయక సేవా సమితి సమక్షంలో స్వామివారికి పూలమాల అలంకరించి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
రాలే శిష, రాలేదా పీడే ఎవరు సార్ పూజ?
ఏమో తెలీదా, చేస్తున్నాం అంతే వచ్చిన వాళ్ళకి.